నా షూ తీసి కొడుతుంది దాన్ని, నా షూ తీసి కొడుతుంది దాన్ని.
పెళ్లి చేసేసుకుంటాను, పెళ్లి చేసేసుకుంటాను.
మరీ వైలెంట్ గా ఉన్నాడు. పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా.
ఎక్స్కి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది కాబట్టి మళ్ళీ రాదనుకుని నేను అనుకుంటున్నాను. ఎక్స్కి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది కాబట్టి మళ్ళీ రాదనుకుని నేను అనుకుంటున్నాను.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
Hi guys, welcome back to Panchatantra TV. నేను మీ కావేరి. సో నేను అడిగే ఫన్నీ క్వశ్చన్స్ అవేంటో మీకు తెలియాలి అంటే మా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి. ఎవరు ఎటువంటి ఆన్సర్స్ చెప్తారో చూడాలి. చూడాలి అంటే let's go. Me ex మళ్ళీ మీ దగ్గరకు వస్తే ఏం చేస్తారు?
మనకి ఎక్స్పీరియన్స్ లేదు.
అంటే ఎక్స్ లేదు, ప్రెజెంట్ ఉంది అని చెప్తున్నారు, అంతేనా?
నాకు మ్యారీడ్ అండి, నాకు మ్యారీడ్ అండి.
మీ ఎక్స్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే ఏం చేస్తారు?
దొబ్బేమంటాం, దొబ్బేమంటాం.
మీ ఎక్స్ తిరిగి వస్తే మీరు ఏం చేస్తారు?
నాకు అసలు లవరే లేడు, నాకు అసలు లవరే లేడు ఇంకా, నాకు అసలు లవరే లేడు ఇంకా.
అబ్బా సాయిరామ్.
ఒకవేళ ఉన్నారు అనుకోండి, బ్రేకప్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ మీ దగ్గరికి వస్తే ఏం చేస్తారు?
నార్మల్ క్యాజువల్గానే ఉంటాను, జస్ట్ మూవ్ ఆన్ అంతే. ప్రెసెంట్ ఉన్న లైఫ్లో నార్మల్ క్యాజువల్గానే ఉంటాను. హాయ్ అంటే హాయ్, నార్మల్గా అంతే, సింపుల్గా.
అంటే మళ్ళీ తీసుకుంటారు వస్తే?
లేదు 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 లేదు,
వెళ్ళిపోమంటారు.
వెళ్ళిపోండి.
చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం.
ఫస్ట్ ఏదైనా ఒక గర్ల్కి సెల్ఫ్ రెస్పెక్ట్ is main. తన సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గించుకునే లేదే అనుకో. వన్స్ తను వెళ్ళిపోయాడంటే అంతే, వెళ్ళిపోతే వెళ్ళిపోయింది. జస్ట్ లైక్ తనకు అదృష్టం లేదంతే, తనకు అదృష్టం లేదంతే, అంతేగాని
అలా ఇలా ఉంటే చాలు గర్ల్స్, వాళ్ళకి అదృష్టం లేదంతే, మేం కావాలి అంటే అంతే కదా.
ఒక నెల ఉద్యోగానికి పంపిస్తే ఎంత డెప్త్ లోకి వెళ్ళిపోయావే.
లైఫ్ లో మీ ఎక్స్ మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తే ఏం చేస్తారు?
ఎక్స్కి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది కాబట్టి మళ్ళీ రాదనుకుని నేను అనుకుంటున్నాను. ఎక్స్కి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది కాబట్టి మళ్ళీ రాదనుకుని నేను అనుకుంటున్నాను.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
మీ ఎక్స్ మళ్ళీ మీ దగ్గరకు వచ్చింది, సో మీరు యాక్సెప్ట్ చేస్తారా లేకపోతే నాకు వద్దు వెళ్ళిపో అంటారా?
చేస్తాను మేడం, చేస్తాను మేడం.
ఏం చేస్తారు?
యాక్సెప్ట్ చేస్తాను మేడం.
యాక్సెప్ట్ చేస్తారు. అంటే అమ్మాయి ఒక పెద్ద మిస్టేక్ చేసి నువ్వు వద్దు ఇంకా నాకు అవసరం లేదు అని చెప్పి వెళ్ళిపోయింది మీ మొహం మీద చెప్పేసి, మళ్ళీ తిరిగి వచ్చింది, అయినా సరే తీసుకుంటారా?
తీసుకుంటాం మేడం, తీసుకుంటాం మేడం.
మీ ఎక్స్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే ఏం చేస్తారు?
అవాయిడ్ చేస్తాను, రాణిస్తాం కానీ ఎంతలో ఉండాలో అంతలో ఉంటాం. లాస్ట్ టైం అయినట్టు రిపీట్ అవ్వకుండా చూసుకుంటాం.
ఓకే, సెకండ్ అండి.
మీ ఎక్స్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వస్తే ఏం చేస్తారు?
నేను ఆ టైంలో నా షూ తీసి కొడుతుంది దాన్ని, నా షూ తీసి కొడుతుంది దాన్ని. నా షూతో కొడుతుంది, ఇదిగో ఇదే రోడ్లు పరిగెడుతుంటుంది అలాగేనా.
అమ్మా దయచేసి ఈ నెక్స్ట్ ఎవరో ఈయనకి మాత్రం కనిపించొద్దు. మీకు నిజంగా ఆశలు ఉంటే ఈయన దగ్గరికి అసలు రావద్దు. మీ ఎక్స్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే ఏం చేస్తారు?
పెళ్లి చేసేసుకుంటాను, పెళ్లి చేసేసుకుంటాను.
మరీ వైలెంట్ గా ఉన్నాడు. పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా.
నాకు ఎక్స్ లేదు, లవ్ కూడా లేదు.
ఒకవేళ
ఇది ఫస్ట్ లవ్ అంటే ఇంట్రెస్ట్ లేదు నాకు.
నేను నమ్మను.
యాక్సెప్ట్ చేస్తాను. యాక్సెప్ట్ చేస్తాను. తను పెద్ద తప్పు చేశారు, సో అయినా సరే యాక్సెప్ట్ చేస్తారా? అంటే నువ్వు వద్దు ఇంకా నాకు అవసరం లేదు అనుకున్నా
యాక్సెప్ట్ చేస్తాను.
ఆమె డ్రెస్ అనుకుంటారా? ఎందుకో ఆమె పెళ్లి చేసుకుందామని.
ఏమో యాక్సెప్ట్ చేస్తాం.
యాక్సెప్ట్ చేస్తాను.
మింగేమంటాను నేను, మింగేమంటాను నేను.
ఏమిటండి మీరు మాట్లాడేది?
యాక్సెప్ట్ చేస్తా.
యాక్సెప్ట్ చేస్తాను.
చేయను.
చేయరు. ఎందుకని?
ఫోన్ వస్తుంది.